భారతదేశం అంటే ఒక సనాతన ధర్మం. అంటే నాగరిక ప్రపంచం లేనప్పుడు కూడా నాగరికతను చూపించిన ఏకైక మతమే హిందూ ధర్మం. మరి ఇప్పుడు అది ఏ రకమైన కష్టాలు పడుతుందో మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన దాడులు, దండయాత్రలు, ఒక పక్క తురుష్కులు, బ్రిటిష్ వాళ్ళు ఎంత దాడులు చేసినా కానీ నిలదొక్కున్నదంటే అంటే మన ఆ ధర్మం పట్ల మనకున్న నిబద్ధత ఏ రకంగా ఉంది మనం చూపిస్తూ ఉన్నాం. దురదృష్టం హిందువులు మనం భగవంతుని మొక్కుతాం, భగవంతుని ఆరాధన చేస్తాం, కానీ మతం గురించి ధర్మం గురించి మాత్రం ఆలోచించాం. మరి ధర్మం లేకుండా భగవత్ ఆరాధన ఈ దేవాలయం ఎక్కడుంటాయి ఒక్కోసారి కూడా మనందరం కూడా ఆలోచించాలి. అనేక రకమైన దాడులు ఇప్పటికి కూడా ఈ నాగరిక ప్రపంచంలో హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ దేవతని ఒక ఫ్యాషన్గా మారిపోయింది. మరి దాంట్లోంచి కూడా యూత్ ఇప్పటికీ చాలా ఈ పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సనాతన ధర్మం మీద అవగాహన పెంచుకున్నారు. ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. మనం మనం చూసినట్టయితే థాయిలాండ్, కంబోడియా మధ్యలో యుద్ధ వాతావరణం ఒక కేవలం ఒక శివాలయం గురించి జరుగుతూ ఉంది. అంటే పురాతన భారతీయ శాస్త్రం ఏదైతే ఉన్నదో దాని గురించి యుద్ధం దాకా వెళ్ళిందంటే మరి మనం ఇక్కడ కూడా ఏ రకంగా గౌరవం ఇస్తున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఈ ధన ధర్మం గురించి, రేపు జరగబోయే పరిణామాల గురించి, గతంలో జరిగిన విషయాల గురించి హరిహర వీరమల్లు సినిమా ఏదైతున్నదో పవన్ కళ్యాణ్ గారిది మనం చూసినట్టయితే మనకు తెలుస్తూ ఉంది. కనుక భారతీయ జనతా పార్టీ వేములవాడ శాఖ ఆధ్వర్యంలో వంశీ కానీ సీన్ కానీ వారికి స్పాన్సర్ ఇస్తూ ఉన్నారు. నాలుగు షోలు దాదాపు ఫ్రీగా యువకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని దాన్ని వారిని ఫ్రీగా చూడాలి. పార్టీ ఆఫీసులో దాదాపు టికెట్స్ కూడా రేపు అందుబాటులో ఉంటే కనుక తీసుకొని మనందరం కూడా చూడాలి. చూడడమే కాదు, ఈ సంప్రదాయం కోసం, సనాతన ధర్మం కోసం కూడా మనందరం కూడా పాటుపడాలి. మరొక్కసారి కూడా చెప్తున్నాం, భారతదేశంలో ఈ దేశ ప్రజాస్వామ్యం ఉండాలంటే హిందువులు మెజారిటీగా ఉండాలి. హిందువులు మెజారిటీగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వాలి, తప్పని పరిస్థితి. హిందువుల కోసం పోరాడే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీలు సూడో సెక్యులరిజం పేరు మీద, మైనార్టీ అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ పేరు మీద వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఓట్ల కోసం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ దేశ ప్రజాస్వామ్యం కోసం, లేకుంటే దేశ సమైక్యత కోసం, దేశభక్తి కోసం పనిచేస్తుంది కనుక ఆ సినిమాని అందరం కూడా చూసి కూడా మనందరం మద్దతు చేయడానికి కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.